కుంభరాశి వారికి 15, 16, 17 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి, మీ అదృష్టాన్ని ఆపటం ఎవరి తరం కాదని చెప్పొచ్చు. అదృష్ట ద్వారాలు తెచ్చుకొని ధనం వస్తుంది, చక్కటి అభివృద్ధి కూడా ఉంటుంది. మంచి పనుల్లో మీరేంటంటే కనుక బాగా రాణించగలుగుతారు. పనులన్నీ కూడా సకాలంలో కంప్లీట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. చక్కటి వార్తలను వినే అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక కుంభరాశి వారండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక రకంగా చెప్పాలంటే కనుక కుంభరాశి వారికండి ఎప్పుడు కూడా కష్టాలు ఉంటూనే ఉంటాయి. కానీ భగవంతుడు కొన్నిసార్లు ఏంటంటే కనుక అనుగ్రహిస్తూ ఉంటారు. వీరికి భగవంతుడి అనుగ్రహం అనేది తక్కువగా ఉంటుందన్నమాట. అంటే భగవంతుడి అనుగ్రహం లేకపోవటం వల్లనే ఏంటంటే కొన్ని రకాలుగా కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు అలా కాదండి. ఈ 3 రోజులు కూడా మీకు బ్రహ్మాండంగా ఉండబోతుంది, మంచి ఫలితాలు రాబోతున్నాయి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, మీరు అంటే అసలు కలలో కూడా ఊహించని కొన్ని కోరికలు కూడా మీకు జరిగే అవకాశాలు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. అంటే కోరికలు కోరుకొని కోరుకొని కొంతమంది అలసిపోయి ఉంటారు కుంభరాశిలో. కొంతమంది ఏంటంటే కనుక కొత్తగా ఈ కోరికల్ని కోరుకొని ఉండొచ్చు. అలాంటి వాళ్ళకైతే జరిగే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, వీడియోని పూర్తిగా చూడండి. కుంభరాశి వారండి హెల్పింగ్ నేచర్ వ్యక్తులు, మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు, చూడటానికి చక్కగా ఉంటారు. ఎంత టెన్షన్ ఉన్నా కానీ లేనట్టుగా హ్యాపీగా ఉంటూ ఉంటారు. కానీ లోపల బాధ, మనసులో ఏంటంటే కనుక బాధ, దుఃఖం అన్నీ ఉంటూ ఉంటాయి. ప్రతీది ఉంటుంది కానీ బయటికి చెప్పుకోలేరు. ఇలా ఉన్నాము, ఇలా ఉంటున్నాం అన్నట్టుగా ఏది లేనట్టుగా హ్యాపీగా బిందాజ్గా ఉంటూ ఉంటారు ఈ కుంభరాశి వాళ్ళు. వీళ్ళని చూస్తే ఏమనిపిస్తూ ఉంటుందంటే కనుక వీరికి ఏం కష్టాలున్నాయి, ఇంత బాగున్నారు, బాగా సంపాదించుకుంటున్నారు అన్నట్టుగా ఉంటూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కనుక వీరు కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. లైఫ్లో ఎదగటానికి ఎన్నో అంటే మైళ్ళు వీళ్ళు అంటే ఎక్కుతూ ఉంటారని చెప్పొచ్చు. ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఎక్కి లైఫ్లో కొంతమంది కుంభరాశులు అండి ఉన్నత శిఖరాలను అందుకున్న వారు ఉన్నారు. కొంతమంది ఏంటంటే కనుక ఎక్కడ ఉన్నారో అక్కడే ఉండిపోయారనమాట. ఎందుకంటే వీరు మంచివారండి, మంచి మనసును కలిగి ఉంటారు. కాకపోతే ఏంటంటే కనుక హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. అందరి దృష్టి వీరి మీదే ఉంటుంది. వీరి హెల్పింగ్ నేచర్ వల్లనే ఏంటంటే కనుక మంచి పేరు, ప్రతిష్టత, గౌరవం, అలానే కాకుండా ప్రతీది కూడా బాగుంటుంది. కానీ కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక వీరికి గ్రహాలు అనుకూలించక, స్థితిగతులు బాలేక, అలానే కాకుండా కొన్ని ఇబ్బందుల వల్ల ఏంటంటే కనుక వీరు లైఫ్లో ఎదగలేకపోతున్నారని చెప్పొచ్చు. కొంతమంది కుంభరాశిలో బాగానే ఉన్నారు, కొంతమందికి ఏంటంటే కనుక ఎదుగుదల లేదు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఎదుగుదల కోసం మీరు ఏంటంటే కనుకనండి ఎక్కువగా దైవారాధన చేయటం, దానం చేయటం, అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఆవుకు ఆహారం పెట్టడం చేసుకుంటే మీ లైఫ్లో మీరు మార్పులను చూడగలుగుతారు. అలానే ఒకటేసారి అన్ని మార్పులు వస్తాయని కాదు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా లైఫ్ అనేది సెట్ అయిపోతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కుంభరాశి వారికండి చక్కగా ఉండబోతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక సక్సెస్ కాబోతుంది. ప్రతి పని కూడా ఏంటంటే కనుక మీకు అన్సక్సెస్ కాకుండా సక్సెస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే కనుక లక్ష్మీదేవి వరిస్తుంది, ధనం అనేది మీ చేతికి అందుతుంది, డబ్బు సమస్య ముఖ్యంగా ఇక్కడ తీరుతుంది, అదృష్ట ద్వారాలు అనేవి మీకు తెచ్చుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయన్నమాట. అలానే కాకుండా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడు ఇదే చెబుతాం కుంభరాశి వారికి, మీరు మీ దగ్గర ఉన్నంతలో మీరు హెల్ప్ చేసుకోండి. మరీ అధికంగా హెల్ప్ చేయటం, అలానే కాకుండా కొన్నిసార్లు హెల్ప్ చేసిన దగ్గర ఏంటంటే కనుక మీరు ఇరుక్కుపోయే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఏంటంటే కనుక మధ్యవర్తిత్వంగా డబ్బుని ఇప్పించి ఆ డబ్బు ఏంటంటే కనుక మీరు కట్టిన సిచ్యువేషన్ పొజిషన్ కూడా ఉంది కదండి. కాబట్టి అధికంగా ఎవరిని నమ్మకండి. మన అనుకున్న వాళ్ళే కొన్నిసార్లు కొన్ని సందర్భాలలో మనల్ని మోసం చేస్తారు. ఇక ఇతరులు మనని తెలియని వాళ్ళను నమ్మి మోసపోయే కన్నా వాళ్ళను ఏంటంటే కనుక కొంచెం దూరం పెట్టడమే ఎక్కువ అని చెప్పొచ్చు. అలానే కాకుండా కుంభరాశి వారికండి కొంతమంది ఏంటంటే కనుక అంటే మంచి పేరు రావడం కొంతమందికి నచ్చదనమాట. వీరి బంధువర్గంలోనే వీరికి అధికంగా శత్రువులు ఉన్నారని చెప్పొచ్చు. సొంత తోబుట్టులు కూడా ఒక్కొక్కసారి వీరిపైన జలస్ అంటే ఫీల్ అవుతూ ఉంటారు. ఎలా అంటే కనుక మంచి పేరు సంపాదించుకున్నారు, ఎదుగుతున్నారు అన్నట్టుగా కొంతమంది కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోతూ ఉంటారనమాట. అలా ఏంటంటే కనుక నండి కుళ్ళుకునే వారిని కుళ్ళుకోనివ్వండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ ఎదుగుదలని ఆపటం ఎవరి తరం కాదండి. మీ ఎదుగుదల అంటే చక్కగా ఉంటుంది, మీకు అభివృద్ధి కూడా బాగానే ఉంటుంది. అలానే ఏంటంటే కనుక కొంచెం భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది తక్కువగా ఉంటుంది. కాకపోతే మీకు ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వచ్చి అంటే కూర్చుంటుందన్నమాట. మీ నడినెత్తిన తాండవం చేస్తుందని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. కుంభరాశి వారండి శనివారం పూట ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలు కానీ నల్లటి చెప్పులను కానీ దానం చేయండి. అలా దానం చేయడం వల్ల ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది. మీకేంటంటే కనుక సకాలంలో పనులు జరుగుతాయి, ప్రతిదీ కూడా సక్సెస్ అవుతుంది. ఏ పని చేసినా కానీ అందులో మీకు చక్కటి లాభాలు ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఇది ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే 15వ తేదీ అండి. 15వ తేదీ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా బ్రహ్మాండంగా ఉండబోతుందండి. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ప్రతిదీ కూడా మీకు అనుకూలించబోతుంది. ఏ పని చేసినా కానీ అందులో మీకు లాభదాయకంగా ఉంటుందన్నమాట. ప్రతి పని కూడా మీరు ఇంట్రెస్ట్ పెట్టి ఆ పనిలో అంటే నీలమైపోయి ఆ పనులు చేస్తూ ఉంటారు. ఆ పనుల వల్ల మీకు ప్రాఫిట్ అనేది లభిస్తుంది. షూరిటీ సంతకాలు చేస్తారు. మధ్యవర్తిత్వం మీరు ఏంటంటే కనుక వ్యవహరిస్తూ ఉంటారు. అందులో కూడా సక్సెస్ని చూస్తారు. హెల్పింగ్ నేచర్ ఇక్కడ ఉంటూ ఉంటుంది. కొంతమంది స్నేహితులకు ఇక్కడ ఏంటంటే కనుక భారీ హెల్ప్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. స్నేహితులు కూడా ఏంటంటే కనుకనండి మీరు ఇప్పుడు హెల్ప్ చేస్తున్నారు కదా, వాళ్ళు కూడా మీరు కష్టాల్లో ఉన్నప్పుడు హెల్ప్ చేసేలాగా చూసుకోండి. కొంతమంది ఏంటంటే కనుక అవసరాలు తీర్చుకుని ఆ తర్వాత మిమ్మల్ని దూరం పెడుతూ ఉంటారు. అలాంటి స్నేహితులను మీరు దూరం పెట్టడమే చాలా మంచిది. మీ లైఫ్ నుంచి వారిని దూరం పెట్టడం వల్ల మీకు మంచి జరుగుతుంది, అలానే మీకు అభివృద్ధి ఉంటుందన్నమాట. కాబట్టి ఇది చూసుకోండి. ఇక మిగతా అదంతా కూడా అండి విద్యార్థులకు బాగుంటుంది, వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్లకు బాగుంటుంది, రియల్ ఎస్టేట్ రంగాల వాళ్లకు బాగుంటుంది, కొంచెం లాభదాయకంగా ఉంటుంది. ప్రతిదీ కూడా బాగానే ఉంటుందండి. మీరేంటంటే కనుక ఇక్కడ ఏంటంటే రావాల్సిన డబ్బు చేతికి అందుతుందండి. ఒక చీటీ రూపంలో కావచ్చు, లేదంటే కనుక ఫైనాన్స్ రూపంలో కావచ్చు, డబ్బు మీ చేతికి అందుతుంది. లేదంటే కనుక ఇక్కడ ఏంటంటే స్త్రీల వల్ల కూడా కొంచెం ధనలాభం కలిగే అవకాశం అయితే ఉంటుంది. కొంతమందికి పురుషుల వల్ల కావచ్చు, కొంతమందికి స్త్రీల వల్ల కూడా ధనలాభం కలిగే అవకాశం అయితే ఉంటుంది. డబ్బు అంటే మీకు అవసరం ఉన్నప్పుడు ఆ డబ్బు అందుతుందన్నమాట. ఈరోజు మీ అవసరానికి తగ్గట్టుగా డబ్బు అందే అవకాశం అయితే ఉంటుంది. మీకు వీలుంటే ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి ఆలయం కానీ, లేదంటే నార్మల్గా చూసుకున్నట్టయితే మనం ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ వెళ్ళండి. అక్కడ ఏంటంటే కనుక దానం చేయండి. నార్మల్గా మీరు దాన ధర్మాలు చేస్తూ ఉంటారు, కానీ అలా చేసేదానికంటే కూడా ఈ రోజు గుళ్ళో దానం చేయడం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుందన్నమాట. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, వృత్తి ఉద్యోగాలలో బాగా రాణిస్తారు, ప్రతిదీ కూడా సక్సెస్ అవుతుంది. పిల్లల పరంగా కొంచెం ఏంటంటే ఆనందం వ్యక్తం చేస్తారు. అలానే కాకుండా ఈ రోజు మనం చూసుకున్నట్టయితే అంటే ఇదే రోజు జరుగుతుందని మనం చెప్పలేం, కానీ ఈ 3 రోజుల్లో మీరు కోరుకున్న వాహనం కొనే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందండి. వాహన ప్రాప్తం మీకుందనమాట. అంటే వాహనం అంటే కనుక ఇక్కడ 2 చక్రాల వాహనం కావచ్చు, 4 చక్రాల వాహనం కావచ్చు, ఏదైనా సరే మీరు కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంటుంది. గ్రహాల మార్పుల వల్ల అంటే ఇలా మార్పుల చేర్పుల వల్ల ఇదైతే మీకు ప్రాప్తం కలుగుతుందనమాట. అలానే ఏంటంటే కనుక చిన్న చిన్న ఉద్యోగ సర్చ్లో ఉండే వాళ్ళకు కూడా ఉద్యోగ ప్రాప్తి ఏంటంటే మనం ఒక రకంగా చెప్పాలంటే కనుక ఇలా అంటే సోమవారం అంటే కనుక మనకు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 17వ తేదీ అని చెప్పొచ్చు. అలా ఉద్యోగ అంటే ప్రాప్తి కూడా ఉందన్నమాట. ఈ రోజు అయితే బాగానే అంటే మీకు కలిసి వస్తుంది, బాగుంటుంది, ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది. అలానే దైవానుగ్రహం కూడా పుష్కలంగా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక మీకు ప్రతిదీ కూడా అండి సక్సెస్ అవుతుందని చెప్పొచ్చు. మధ్యవర్తిత్వం కూడా మీకు బాగా అంటే కలిసి వస్తుంది. ఈ రోజు మీరు బయటికి వెళ్ళేటప్పుడు నల్లటి వస్త్రాలను ధరించకండి. అలానే నలుపు రంగులో ఉండే వస్తువులను దానం చేయండి. ఇది ఒకటి చూసుకోండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే 16వ తేదీ ఆదివారం. 16వ తేదీ ఖచ్చితంగా మీరు పుణ్యక్షేత్రాల అంటే దర్శన అంటే దగ్గరలో ఉండే ఆలయాలకు వెళ్ళటం, అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా ఫ్యామిలీతో కలిసి గడపటం, ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇవ్వటం, ఫ్యామిలీతో ఉండటం, అలానే పిల్లల్ని చూసుకుంటూ కొంచెం సంతోషం వ్యక్తం చేయటం, ఇంట్లో ఉండే కొన్ని పనులు చేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక కొన్ని ముఖ్యమైన చిన్న చిన్న కార్యాలలో పాల్గొనటం, అలానే కాకుండా ఏంటంటే కనుక కొన్ని ఆస్తికి సంబంధించిన అంటే విషయాలలో మీరు పాల్గొనే అవకాశం ఉంటుంది, దానిపైన చర్చించే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ పరంగా ఏంటంటే కనుక కొంచెం మీరు ఒక రకంగా చెప్పాలంటే ఫ్రెండ్స్ కూడా అంతే వాల్యూ ఇస్తారు కాబట్టి ఫ్రెండ్స్తో కూడా మీరు బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే ఇలా టెంపుల్స్కి వెళ్ళే అవకాశం ఉంటుంది, అవుటింగ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది, విందు వినోదాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. అంటే ఫంక్షన్స్ అని కాదు, ఇక్కడ చిన్న చిన్న పార్టీస్లో పాల్గొనే అవకాశం అయితే ఉంటుంది. ఇంటి పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా భార్యాభర్తల బంధం అనేది బలపడుతుంది. భార్య మీకు చాలా సపోర్టుగా ఉంటారు. అలానే కాకుండా భర్త కూడా అలాగే భార్యను చూసుకుంటూ ఉంటారని చెప్పొచ్చు. తల్లిదండ్రుల పరంగా అనారోగ్యం అనేది తొలగిపోతుంది. పిల్లల పరంగా బాగుంటుంది. అంటే ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది. కాకపోతే 4 గంటల తర్వాత నుంచి మొదలుకొని 9 గంటల వరకు కూడా కొంచెము అయోమయ పరిస్థితి అండి. కొంచెం ఏంటంటే కనుక అయోమయ పరిస్థితి అంటే కనుక మీరు ఏదో దేని గురించో ఎక్కువగా ఆలోచించి కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, అదేంటంటే కనుక మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెడుతుందన్నమాట. అక్కడ మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ ఉందండి. ఈ రోజు కూడా మీకు అనుకూలిస్తుంది. కొంచెం రెస్ట్ మూడ్లో ఉంటారు, రెస్ట్ తీసుకుంటారు, చిన్న చిన్న పనులు చేసుకోగలుగుతారు. అలానే కాకుండా బంధువులతో కలిసే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఈ రోజు అంటే చుట్టుపక్కల వాళ్ళతో కూడా కొంచెం విభేదం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చాలామందికి తక్కువ ఇది, కానీ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. అదొకటి చూసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ అనమాట. ఈరోజు కూడా ఆదివారం మీకు బాగా అనుకూలిస్తుంది, బాగా ఎంజాయ్ చేస్తారని ఒక రకంగా చెప్పొచ్చు. ఈ రోజు ఏంటంటే కనుక కొంచెం రెస్ట్ తీసుకునే అవకాశం ఉంటుంది. కొంతమంది పనులు చేసుకునే అవకాశం కూడా ఇక్కడైతే క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఆదివారం కూడా మీకు బాగానే ఉంటుందండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే అంటే 17వ తేదీ సోమవారం రోజు. సోమవారం రోజున ఏంటంటే కనుక వీలుంటే శివాలయానికి వెళ్ళేసి మీరు ముఖ్యంగా ఈ కుంభరాశి వారండి ఒక చెంబడి నీళ్ళైనా సరేనండి శివుడికి సమర్పించండి. అలా సమర్పించడం వల్ల శివానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక రండి, ఈ రోజు కూడా మీకు అనుకూలత ఉంటుంది. మీరు లేచినప్పటి నుంచి మొదలుకొని 2 గంటల 15 నిమిషాల వరకు కూడా మీకు ఏంటంటే కనుక సమయం మీ వైపే ఉంటుందన్నమాట. అంటే కొంచెం స్లోగా వెళుతుంది. కొంచెం ఏంటంటే కనుక పనులు కూడా స్లోగా చేసుకుంటారు. అంత హడావుడి అనేది ఉండదు. అంటే పని చేయాలి ఇంకా చేద్దాంలే అన్నట్టుగా చేసుకుంటూ ఉంటారు. పిల్లల పరంగా బాగుంటుంది, విద్యార్థుల పరంగా, వృత్తుల పరంగా, వ్యాపార పరంగా కూడా బాగుంటుంది. మీకు ఇక్కడ ఏంటంటే కనుక నష్టం ఉండదు, లాభం ఉండదు, మధ్య రకంగా ఉంటుంది. ధనం చేతికి అందుతుంది. డబ్బు ఏంటంటే కనుకనండి కొంచెం లాభదాయకంగా ఉంటుంది. లక్ష్మీదేవి వరించబోతుంది. ధనానికి సంబంధించిన సమస్య తీరబోతుంది. డబ్బు మీరు కూడా ఇక్కడ అప్పిచ్చే అవకాశం అయితే ఉంటుంది. అప్పుగా అడిగిన డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ప్రతి పని కూడా మీకు సక్సెస్ అవుతుంది. పనుల్లో బాగా రాణించగలుగుతారు. అలాగే ఏంటంటే కనుక వృత్తుల పరంగా, వ్యాపార పరంగా అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలించే రోజు అని చెప్పొచ్చు. 2:15 నుంచి మొదలుకొని 5:16 వరకు కూడా అండి కొంచెం సమయం ఏంటంటే కనుక కొన్ని వార్తలు వింటారండి. ఆ వార్తల వల్ల ఏంటంటే కనుక కొంచెం ఇక్కడ డిసప్పాయింట్ అయిపోతారనమాట. అంటే ఆ వార్తలు మీకు సంబంధించినవి ఏం కాదు, ఇతరులవే. కానీ అయ్యో పాపం ఇలా జరిగిందా, అలా అయిందా, అయ్యో ఇంత ఎదిగి ఇంత సంపాదించుకుని ఇలా అయింది అన్నట్టుగా కొంచెం చిన్న చిన్న అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక ఇన్సిడెంట్స్ అని చెప్పొచ్చు. అవి వినటం వల్ల కొంచెం డిస్టర్బ్ అయిపోతారు. నార్మల్గా ఆలోచించరు, చాలా ధైర్యంగా ఉంటారు. కానీ ఎంత ధైర్యంగా ఉన్నప్పటికీ కూడా మనం మానవులం కదండి. కొంచెం ఏంటంటే కనుక జాలి ఇలా ఉంటూ ఉంటాయి కదా, అదొకటి ఏంటంటే కనుక ఆలోచించుకుంటూ అక్కడ కొంచెం బాధపడిపోతారు. ఇంత సంపాదించుకుని ఎలా అన్నట్టుగా కొంచెం అక్కడ బాధ కలిగే అవకాశం అయితే ఉంటుంది. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మళ్ళీ 5 గంటల నుంచి మొదలుకొని రాత్రి వరకు కూడా బాగుంటుందండి. కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది, హ్యాపీగా ఉండగలుగుతారు. అలానే కాకుండా కొంచెం బాగుండే అవకాశం అయితే ఉంటుంది. ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ వాహనం కొనుగోలు చేస్తారు, డబ్బు సమయానికి చేతికి అందుతుంది, దైవానుగ్రహం ఉంటుంది, ప్రతిదీ కూడా సక్సెస్ అవుతుంది. పనులు అంటే చేసుకోగలుగుతారు, పనుల నుంచి మీరు బయటపడగలుగుతారు. నరదిష్టి నుంచి కూడా మీరు ఇక్కడ బయటపడే అవకాశం అయితే ఉంటుంది. ఎదుగుదల బాగుంటుంది. ఎదుగుదల చిన్న చిన్న అప్ డౌన్స్ అనేవి ఉన్నాయండి. కాకపోతే వాటిని మీరు ఇగ్నోర్ చేస్తారు, వాటిని అంత పట్టించుకోరు. ఆరోగ్యపరంగా కూడా బాగానే ఉంటుందని చెప్పొచ్చండి.